జై శ్రీరామ్. శ్రీమద్ భగవద్గీత ద్వితీయాధ్యాయం అనగా రెండవ అధ్యాయం పద్దెనిమిదవ శ్లోకము నుండి. అంతవంతే ఇమే దేహ నిత్యస్యోక్తః కారీరిణః అనోషి అనాశినోన్ ప్రమేయస్య తస్మాత్ యుధ్యస్వ భారత. అవినాశియును అపరిమితముడగును అపరిమితుడను నిత్యుడను అగు జీవుని దేహము తప్పక నశించియే తీరును. కావున ఈ భరతవంశీయుడా, నీవు యుద్ధము చేయుము. భావము: ప్రకృతిరీత్యా దేహము నశించు స్వభావమును కలిగియున్నది. అది ఈ క్షణమే నశింపవచ్చును, లేదా నూరు సంవత్సరముల పిదప నశింపవచ్చును. అనగా ఇది నిలిచియుండు కాలము మా మారవచ్చును గాని అనంతరము దానిని పోషించుటకు అవకాశమే లేదు. దాని ఆత్మ అతి సూక్ష్మమైనది. దానిని గాంచుటకైనను శత్రువులకైనను దానిని గాంచుటకైనను శత్రువులకు సాధ్యము కాదు. అట్టి ఎడ వధించుటను గూర్చి నేరుగా తెలుపు తెలుప పనిలేదు. గత శ్లోకములో తెలుపబడిన రీతి అత్యంత సూక్ష్మమైన ఆత్మ యొక్క పరిణామమును కొలచు పద్ధతిని ఎవ్వరును ఎరుంగరు. అట్టి ఆత్మ ఎవరి చేతను చంపబడదు. కానీ కోరినంత కాలము లేదా శాశ్వతముగా దేహము రక్షింపబడదు. అనగా ఈ రెండు కోణములలో దేనిని ద్వారా గాంచినను దుఃఖమునకు ఎట్టి కారణము లేదు. కర్మానుసారముగా అనుపరిణా అనుపరిమాణ ఆత్మ వివిధములైన దేహములను ధరించును. కావున ధర్మాచరణమును ప్రతి ఒక్కరూ తప్పక అవలంబించవలసి ఉన్నది. జీవుడు దివ్య ప్రకాశపు అంశ అంశయైన కారణమున వేదాంత సూత్రములందు అతడు ప్రకాశమనునిగా ప్రకాశమానునిగా అంగీకరింపబడినాడు. కనుకనే సూర్యుని కాంతి సమస్త జగత్తును పోషించు రీతి ఆత్మకాంతి ఈ దేహమును పోషించుచున్నది. అట్టి ఆత్మ దేహము నుండి తొలగి తొలగినంతనే దేహము క్రుళ్ళుట నారంభించును. అనగా ఆత్మయే దేహమును పోషించుచున్నది. దేహము స్వతహా ముఖ్యమైనది కాదు.
దేహము స్వతహా ముఖ్యమైనది కాదు. కనుకనే లౌకికమైన దేహ పరభావనలచే ధర్మమును త్యజింపక యుద్ధమాచరింపుమని అర్జునునకు ఉపదేశించెను. ఈ గీత విన్నవారికి, చదివిన వారికి అన్ని విధాలుగా శుభాలు జరుగుతాయి. కనుక గీత వింటే ఏ తప్పు చేయలేరు. గీత విన్నవారు కానీ చదివిన వారు కానీ దీనికి దీనిని అనుసరించుటలో తప్పక అనుసరిస్తారు. పంతొమ్మిదవ శ్లోకం. య ఏనం వెత్తి హంతారం యచ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ ఉభౌ తౌ న విజానితో నాయం హంతి న హన్యతే. జీవుడు చంపువాడని తలచు తలచువాడు గాని, చంపబడువాడు గాని, భావించువాడు గాని జ్ఞానవంతులు కారు. ఏలయన ఆత్మ చంపదు మరియు చంపబడను చంపబడదు. భావము: మారణాయుధములచే దేహధారి గాయపడినప్పుడు దేహమునందలి జీవుడు మాత్రము చంపబడనని ఎరగవలెను. అత్యంత సూక్ష్మమైన అట్టి ఆత్మను వధించుట ఎట్టి ఆయుధముల చేతను సాధ్యము కాదు. ఈ విషయము రాబోవు శ్లోకముల ద్వారా నిరూపణ కాగలదు. అంతియేగాక దివ్యమైన ఆధ్యాత్మిక స్థితిని కారణముగా ఆత్మ వధార్హ వధార్హ వధార్హమును కాదు. అనగా చంపబడ చంపబడునది లేదా చంపబడవలసినది కేవలము దేహము మాత్రమే అయినను దీని ఉద్దేశము దేహవధను ప్రోత్సహించుట కాదు. మా హింసాత్ మా హింసాత్తు సర్వభూతాని యను వేద నియమము ప్రకారము ఎవ్వరిని ఎడను హింసను ప్రదర్శించరాదు. అలాగననే జీవుడెన్నడను చంపబడడని అవగతమగుట జంతువధను ప్రోత్సహించుట ఎన్నడనూ కాదు. అధికారము లేకుండా ఎవరి ఎవరినేని వధించుట అత్యంత హే హేయమైన కార్యము. అట్టి చర్య అట్టి చర్య దేశ నియమము ప్రకారము మరియు భగవన్య భగవన్నియమము ప్రకారము దండనీయమే కాగలదు. కానీ ఇచ్చట అర్జునుడు ధర్మం కొరకే సంహారము నందు నియోగింపబడుచుండెను గాని విపరీత తలంపుతో కాదు.
నజా ఇరవయవ శ్లోకం. నజాయితే మ్రియాతే వా కదాచిన్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతో నయం పురాణో నహన్యతే హన్యమానే శరీరే. ఆత్మకు ఎన్నడూను జన్మ గాని మృత్యువు కానీ లేదు. ఇది జన్మింపలేదు, జన్మించదు, జన్మించబోదు. జన్మరహితమును నిత్యమును శాశ్వతమును పురాతనమును అగు అట్టి ఆత్మదేహము చంపబడనని చంపబడినను చంపబడదు. భావము: భగవానుని అనుపరిణ అనుపరిమాణ అంశయైన ఆత్మ భగవానునితో గుణరీతిని సమానమైనది. దేహము వలె ఇది మార్పునందును కనుక కనుకనే అది కొన్ని మార్లు సిద్ధము లేదా కుటస్థమని పిలువబడును. తల్లి గర్భము నుండి జన్మించుట, స్థితిని కలిగియుండుట, పెరుగుట, ఇతరములను ఇతరములను సృష్టించుట, క్రమముగా క్షీణించుట, చివరికి నశించుట అనేడి ఆరు విధములైన మార్పులు దేహమునందు కలుగుచుండును. కానీ ఆత్మ ఎన్నడను అటువంటి మార్పుల నొందదు. అనగా ఆత్మకు జన్మము లేదు, కానీ అది దేహమును స్వీకరించుట వలన దేహము జన్మము నొందుచున్నది. అనగా అట ఆత్మ జన్మము నొందుట లేదు. అలాగుననే అది మరణమునకు సైతము గురికాదు. జన్మించిన ప్రతివానికి మరణము తప్పదు. కానీ ఆత్మకు జన్మము లేనందున భూత భవిష్యత్తు వర్తమానములనున్నవి దానికి లేవు. నిత్యమును శాశ్వతమును పురాతనమును అగు ఆత్మ ఎన్నడూ ఆవిర్భవించనో ఆవిర్భవించెనో ఎట్టి ఎట్టి చారిత్రక ఆధారమును లేదు. దేహభావన కారణముగా మనము ఆత్మ యొక్క జన్మాది విషయములను గూర్చి ప్రశ్నించవచ్చును ప్రశ్నింపవచ్చును. కానీ నిత్యమైన ఆత్మ ఎన్నడను దేహము వలె ముసలితనము నొందదు. కనుకనే ముదుసలి కూడా తన బాల్యము లేదా యవ్వనములో కలిగియున్న ఉత్సాహమునే కలిగియుండును. దేహమునందు కలిగే మార్పులు ఆత్మపై ప్రభావమును చూపు చూపవు. వృక్షము గాని లేదా మరి మరియే ఇతర భౌతిక విషయము వలె గాని ఆత్మ క్షీణింపదు. ఇతరములను కూడా సృష్టింపదు. దేహము ద్వారా సృష్టింపబడు సంతానము వాస్తవమునకు భిన్నమయ భిన్నములై జీవాత్ములు కాని దేహమును కలిగియున్న కారణముగా వారు ఒక వ్యక్తికి సంతానముగా గోచరించుచున్నారు. అనగా ఆత్మ యొక్క ఉనికి కారణముననే దేహము వృద్ధి నొందుచున్నది. అయినను ఆత్మయందు మాత్రం మార్పులు లేదా ఇతర సృష్టులు కలగవు. కనుకనే దేహమునందు కలిగే ఆరు మార్పులకు ఆత్మ అతీతమై ఉన్నది. కఠోపనిషత్తు ఒకటి రెండు పద్దెనిమిది నందు ఈ విషయమును పోలిన విషయముననే మనము గాంచగలము. నజాయతే మ్రియతే న విపచ్చిన విపచ్చిన్ నాయం కుతిచ్చిన్న భువన భువకచ్చిత్ అజో నిత్యః శాశ్వతో నయం పురాణో నహన్యతే హన్య హన్యమానే శరీరే. ఈ శ్లోకం యొక్క భావము ప్రస్తుత గీతాశ్లోకపు భావముతో సమానమైనను దీని యందు విపచ్చిత్ అనేడి ప్రత్యేక పదము ఉపయోగించ ప్రయోగించబడినది. విద్వాంసుడు లేదా జ్ఞానవంతుని జ్ఞానవంతుడని దాని భావము. ఆత్మయనునది జ్ఞానపూర్ణము లేదా సదా చైతన్యపూర్ణము, అనగా చైతన్యము ఆత్మ లక్షణమై ఉన్నది. కనుక హృదయమునందు అది నిలిచియుండు స్థానము ఆత్మను కనుగొనలేక పోయినప్పటికీ ఆత్మ ఉనికిని చైతన్యము ద్వారా ఎవరినైనను గుర్తింపవచ్చును. కొన్ని మార్లు మేఘముల కారణముగా లేదా ఇతర కారణమున వలన సూర్యుని మనము ఆకాశమునందు గాంచలేము. కానీ సూర్యుని వెలుగును బట్టి పగటి సమయమున మనము గుర్తింతుము. తెల్లవారుజామున కొంత వెలుగు వచ్చినంతనే సూర్యుడు ఆకాశమున ఉదయించినట్లు మనము తెలుసుకొందుము. అదే విధముగా సర్వదేహములందును మనుజుడైన లేదా జంతువైనను చైతన్యముండును. కావున ఆత్మ ఉనికిని మనము తెలుసుకొనవచ్చును. కానీ ఈ చైతన్యమును భగవానుని చైతన్యమునకు భిన్నమైనది. ఏలయన భగవాను చైతన్యం భూత భవిష్యత్తు వర్తమాన జ్ఞానపూర్ణమై యుండగా జీవిత చైతన్యం మరుపు స్వభావమును కలిగియున్నది. జీవుడు తన నిజ స్వభావమును మరచినప్పుడు దానిని పునరుద్ధరించుటకై శ్రీకృష్ణ భగవానుడు ఉత్తమ బోధల ద్వారా జీవాత్మ వంటి వాడు కాదు. ఒకవేళ అతడు జీవాత్మ వంటి వాడైనచో అతని గీతాబోధనలు గీతా బోధలు వ్యర్థములై ఉండేటివి. అణుపరిమాణ ఆత్మ అణు ఆత్మ మరియు పరమాత్మ విభు ఆత్మ ఎనునను ఎనుచు ఆత్మలు రెండు రకములు. ఈ విషయము కఠోపనిషత్తు నందు ఈ క్రింది విధముగా నిర్ధారింపబడినవి. ఒకటి రెండు ఇరవై. అణోరణీయాన్ మహాత్మహీయాన్ ఆత్మశ్చ జంతోర్నిహితో గుహాయాం తమక్రతుః పశ్యతి వీతశోకో దాతుః ప్రసాదాన్మహిమానమాత్మనః. జీవాత్మ మరియు పరమాత్మ లిరువురును దేవునడే దేవు దేహమనేడి ఒకే వృక్షముపై ఒకే వృక్షముపై హృదయమునందు నిలిచియున్నారు. భగవానుని కరుణ వలన వి విషయవాంఛలు మరియు శోకముల నుండి బయటపడినవాడు మాత్రమే అట్టి ఆత్మ యొక్క మహిమలను తెలియగలుగుచున్నాడు. శ్రీకృష్ణ భగవానుడు పరమాత్మకు సైతము కారణము కారణుడని రాబోవు అధ్యాయములలో తెలుపబడినది. ఇచ్చట అర్జునుడు తన నిజమైన స్వభావమును మరచిన అణు ఆత్మయై యున్నాడు. కనుకనే శ్రీకృష్ణుడు లేదా అతని ప్రతినిధి అయిన ఆత్మ ఆధ్యాత్మిక గురువు నుండు నుండి ఆత్మవికాసము నొందవలసిన అవసరమున్నది. జై శ్రీకృష్ణ అని కామెంట్ పెట్టండి. ఇరవై ఒకటవ శ్లోకం. వేద వినాశనం నిత్యం య ఎన య యన యజమన్యయం కథం చ పురుషః పార్థకం ఘాతత ఘాతయతి హంతికం. ఓ పార్థ, ఆత్మనాశనము లేనిదనియు నిత్యమైనదనియు పుట్టుక లేనిదనియు అవ్యయ అవ్యయమైనదనియు తెలిసినవాడు ఎవ్వరినినేని ఎట్లు చంపును లేదా చంపించును? భావము: వాస్తవమునకు ప్రతిదానికి ఒక ప్రయోజనముండును. పూర్ణజ్ఞానవంతుడైన ఎచ్చట మరియు ఏ విధముగా ఒకదానిని ఒకదానిని సరి అయిన ప్రయోజనము కొరకై వినియోగించుకొనవలెను తెలిసియుండును. అలాగుననే హింసకు సైతము ఒక ప్రయో ప్రయోజనమున్నది. కానీ దానిని ఎట్లు వినియోగించవలనన్న విషయమును జ్ఞానవంతుడు ఎరిగియుండును. హంతకునికి ఉరిశిక్ష విధించినను న్యాయమూర్తి నిందనీయుడు కాడు. ఏలయన అతడు ఉరిశిక్షయను హింసను న్యాయసూత్రముల ననుసరించియే అమలుపరచును. హత్య గావించిన వానికి మరణ మరణదండన విధింపబడవలెను విధింపబడవలెననియు తద్రీతివే తద్రీతినే చేసిన ఘోర పాపమునకు అతడు మరుసటి జన్మలో దుఃఖభాగుడు కావలసిన అవసరము కలుగుదనియు మానవధర్మశాస్త్రయైన మనుసంహిత తెలియజేయుచున్నది. అనగా హంతకునికి రాజు ద్వారా విధింపబడే ఉరిశిక్ష లాభదాయకమ లాభదాయకమైనదే. అలాగనే అలాగుననే శ్రీకృష్ణుడు యుద్ధమునకై ఆదేశింపగా అట్టి హింస పరమాత్మము కోరక కోరనే కోరకేనని పరమాత్మము కొరకేనని నిర్ధారింపవలసియున్నది. శ్రీకృష్ణుని కొరకై చేయబడు యుద్ధమున సంభవించు హింస యనునది హింస ఏమాత్రము కానేరదని ఎరిగి అర్జునుడు అట్టి ఆదేశమును అనుసరింపవలెను. ఏలయన ఆత్మయనునది వధింపబడునది కాదు. కనుక న్యాయమును నెలకొల్పుటకై అట్టి నామమాత్ర హింస ఆమోదనీయమే. శస్త్రచికిత్స రోగిని బాగు చేయుటకే గాని చంపుటకు కాదు. కావున శ్రీకృష్ణుని ఉపదేశమున అర్జునుడు ఒనరింపబోవు యుద్ధము జ్ఞానపూర్ణమైయున్నది. దాని యందు పాపమునకు ఏమాత్రము అవకాశము లేదు. ఇరవై రెండవ శ్లోకం. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహంతి నరోన్పరాని తదా శరీరాని విహాయ జీర్ణాన్య అన్యాని సంయాతి నవాని దేహి. మనుషుడు పాత వస్త్రమును త్యజించి నూతన వస్త్రములను ధరించు రీతి ఆత్మ జీర్ణ ఆత్మ జీర్ణమైన దేహములను త్యజించి నూతన దేహములను పొందుచున్నది. భావము: ఆత్మ దేహములను మార్చుననేడి విషయము అంగీకరింపబడిన సత్యము. ఆత్మ ఉనికిని అంగీకరింపని ఆధునిక విజ్ఞాన శాస్త్రవేత్తలు ఏ విధముగా హృదయము నుండి శక్తి కలుగునో వివరి వివరింపలేకున్నను దేహమునందు జరిగే జరిగేడి మార్పులను అంగీకరించియే తీరవలెను.
శైశవము నుండి బాల్యము వరకు, బాల్యము నుండి యౌవనము వరకు, యౌవనము నుండి ముసలితనము వరకు కలుగు దేహమునందలి మార్పులను వారు అంగీకరింపవలసి ఉన్నది. ముసలితనము పిమ్మట మార్పు అనునది వేరొక దేహమును కలుగజేయును. ఈ విషయము ఇదివరకే పూర్వశ్లోకము రెండు పదమూడు నందు వివరింపబడినది. ఒక దేహము నుండి వేరొక దేహమునకు ఆత్మ యొక్క మార్పు పరమాత్మ కరుణచే సాధ్యం సాధ్యపడుచున్నది. స్నేహితుని కోరికకు కోరికను ఇంకొక స్నేహితుడు తీర్చి తీర్చు రీతి ఆత్మ యొక్క కోరికను పరమాత్ముడు తీర్చును. ఆత్మ మరియు పరమాత్మలను ఒకే వృక్షముపై కూర్చొని యున్న రెండు పక్షులతో ముండకోపనిషత్తు మరియు శ్వేతా శ్వేతాశ్వత రోపనిషత్తులు పోల్చు పోల్చినవి. ఆ రెండు పక్షులలో ఒకటి ఆత్మ వృక్షఫలమును అరగించుచుండగా వేరొక పక్షి శ్రీకృష్ణుడు తన మిత్రుని గాంచుచున్నది. ఈ పక్షులు రెండును గుణరీతిని ఏకమైనను అందొకటి భౌతిక వృక్షపు ఫలముచే ఫలములచే ఆకర్షింపబడగా రెండవది తన మిత్రుని కార్యములకు కేవలము సాక్షిగా నిలిచి నిలిచియున్నది. ఇచ్చట ఈ శ్రీకృష్ణుడు సాక్షి అయిన సాక్షి కాగా అర్జునుడు ఫలమార ఫలమారగించు పక్షి అయి ఉన్నాడు. వారిరువురు స్నేహితులే అయినను అందులో ఒకరు.